హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? పొద్దు పొద్దున్నే ఈరోజైతే vlog అనమాట. ఇల్లంతా కడిగేసానండి, బయట కడిగాను, లోపల అయితే తూడ్చాను అనమాట. అసలు ఏమీ కనపడట్లేదు కదా, లోపల చీకటి చీకటి ఉంటుంది. మొహం కడుక్కొచ్చుకున్నాను. ఫస్ట్ ఈరోజు వంట పని చేయాలి. ఎందుకు అంటే పీటల మీద కూర్చుంటున్నాం, వినాయక చవితి కదా. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అయ్యో, వీడియో తీయాలంటే ఇన్ని కష్టాలండి. ట్రైపాడ్ పెట్టుకుందామంటే ఇంకా ఇక్కడ ఎందుకులే ట్రైపాడ్ అనిపిస్తుంది. ఉల్లిగడ్డలు బస్తా అండి, మొన్న తెచ్చినాం కదా. నేను ఇంకా వీటిని తీసి అయితే సర్ద కూడా సదరలేదు, డబ్బాలో పోసేస్తే నాకు ఎక్కువ ప్లేస్ ఉండదు కాబట్టి ఇంకా అసలు అన్నీ వెంటనే సర్దుకోవాలి. ఫస్ట్ టీ పెట్టుకొని తాగి తర్వాత పూజ పనులు చేయాలి. అయిపోయింది, పోసేసిన. ఈరోజు ఏమేమి స్పెషల్ చేయాలి అంటే, మేమైతే పీటల మీద కూర్చుంటున్నాం. లాస్ట్ ఇయర్ మా ఆయనకు డ్యూటీ ఉండి ఆ రోజు అయితే పీటల మీద కూర్చోలేదు, అంటే వినాయకుని పూజకు కూర్చోలేదన్నమాట. నార్మల్గా ప్రతిసారి మా బజార్లో నిలబెడతాము. ఈసారి కూడా మండపం వేసేది అదంతా వీడియో తీయాలనుకున్నాను కానీ కుదరలేదన్నమాట. కానీ ఈరోజు పూజ, నేను ఏం వంటలు చేశాను ఏంటి అనేది అయితే వీడియో తీస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నాది స్టవ్ అయితే తూడ్చుకోవడమేనండి, కడగటానికి లేదనమాట. అంటే వాటర్ కిందికి కారిపోతాయి కడిగితే. స్టవ్ మొత్తం తీసుకెళ్ళి రెగ్యులేటర్ కూడా వీకి తీసుకెళ్ళి బయట కడుక్కోవాలి, అట్లా ఉందన్నమాట పరిస్థితి. ఇంకేం చేస్తాను, ప్రతిరోజు కొన్ని నీళ్ళు చల్లటం, తూడ్చుకోవటం. స్టవ్ అయితే తూడ్చేసిన. ఈరోజు ఏమేమి స్పెషల్ చేస్తానంటే పులిహోర, పాల తాలికలు కొంతమంది ఓలిగలు అంటారు, నెక్స్ట్ సేమియా పాయసం, ఈ మూడు అయితే చేస్తా. పెసర గుగ్గిళ్ళు చేయాలనుకుంటున్నా, పెసర్లు ఉడకబెట్టాలనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు జరుగుద్దో. ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఇదిగోండి, ఒక దాంట్లో రైస్ పెట్టేసిన పులిహోర కోసం, ఒక దాంట్లోనేమో పాయసం కోసం పాలు, ఇందులోనేమో పెసర గుగ్గిళ్ళు అనమాట. పెసర్లు బరిశెట్టి స్వాతి అక్క వచ్చింది కదా, అక్క దగ్గర తీసుకున్నా, వాళ్ళ చేనులో పండినవి అనమాట పెసర్లు. ఇంకా గాలిచ్చి, అంటే ఇసుక గట్లా ఉంటుంది, కింద పోసి ఎండగొట్టి ఇట్లా కొట్టి వాటిని తీస్తారు కాబట్టి ఇసుక ఉంటుంది. గాలిచ్చి పొయ్యి మీద అయితే పెట్టిన. ఇది కాగానే పాల తాలికలు చేస్తా.
ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా వెంట వెంటనే చేసుకోవడం వల్ల తొందరగా అవుతుందండి వంట పని అయితే. నేనైతే క్వాంటిటీ ఎక్కువ చేయలేదు ఈసారి. ఇక్కడ వేడి నీళ్ళు అనేవి కాగబెట్టి అందులో పిండేసాను. చేయితో కలిపితే చేయి కాలుతుందని చెప్పేసి ఇదిగోండి గంటతో ఈ విధంగా అయితే తిప్పుకున్నాను అనమాట. వేడి నీళ్ళల్లో పిండి కలపడం వల్ల తాలికలు అనేవి కరెక్ట్గా వస్తాయి. మళ్ళీ మనం పాలల్లో వేసినా కానీ విరగడం కానీ కరగడం కానీ జరగదనమాట. పొడవుగా మనం ఏ విధంగా చేస్తామో అదే విధంగా ఉంటాయి. అంటే కొంతమంది ఏమో గుండ్రగా చేసుకుంటారు, కొంతమంది ఏమో పొడవుగా చేస్తారనమాట. నేనైతే పొడవుగా చేస్తాను. నాకైతే వినాయక చవితి అంటే ఫేవరెట్, ఇష్టమైందంటే పాల తాలికలే అనమాట. నేనైతే నేర్చుకుని 2 ఇయర్స్ అవుతుంది. ప్రతి వినాయక చవితికి ఖచ్చితంగా చేస్తాను. ఇదిగోండి చెయ్యి అయితే కాలిపోతుంది. ఇంకా ఎట్లా అట్లా కలిపి అయితే పెట్టేశాను. కొంచెం చల్లారిన తర్వాత గంటతో ఈ విధంగా అయితే కలుపుకున్నాను అనమాట. మరీ వేడివేడి నీళ్ళల్లో వేయడం వల్ల పిండి అయితే మనకు కరగడానికి ఛాన్స్ ఉండదన్నమాట. మనం మళ్ళీ మరిగే పాలల్లో వేసుకున్నా కానీ కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారు. నేనైతే ఈ విధంగా చేస్తాను. వేడివేడి నీళ్ళల్లో పిండి కలుపుకొని తర్వాత ఆ పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని తాల్చుకుంటా, చేతులతోనే తాల్చుకుంటా. చూపిస్తాను చూడండి మీరు. ఇదిగోండి ఈ విధంగా తాల్చుకుంటూ సన్న సన్నగా పొడవుగా చేసుకుంటాను అనమాట.
ఇదిగోండి పిండి అయితే కలిపిన. టీ తాగలేదు ఇంకా, మా ఆయన రాలేదని టీ పెట్టలేదు. ఇదిగో ఇప్పుడే టీ పెట్టిన. ఒక దాంట్లో చింతపండు నానబెట్టిన, ఇదేమో పులిహోర కోసం, ఇదేమో పాల తాలికలు చేయడం కోసం. ఆల్రెడీ సేమియా అయితే అయింది, గుగ్గిళ్ళు ఉడుకుతున్నాయి అన్నమాట. 1 by 1 ఫాస్ట్గా చేస్తాను. ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ కుట్టుకోలేదు రాత్రి. వచ్చేసరికి వర్షం, ఫుల్ వర్షం అనమాట. రాగానే మేము ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్టార్ట్ అయింది. అయినా కార్లోనే పోయినాం, తడిసే వాళ్ళం ఏం కాదు. కానీ మిషన్ తడుస్తుందో లేదో అంటే మేము వస్తుంటేనే వర్షం పడిందనమాట. అక్కడ మిషన్ తడుస్తుందో ఏమో అని నా భయం. వచ్చేసరికి పట్టా అయితే ఏం చెడలేదు. అంటే ఒక మిషన్ తీసుకెళ్ళినా కానీ చెక్కలు తడుస్తాయి, ఓవర్లాక్ మిషన్ తడుస్తుంది, పట్ట గాలికి ఎగిరిపోయింది అనుకోండి అంతే కథం. పైన ఏమైనా బరువులు కూడా పెట్టలేదు, నేను నార్మల్గా కప్పేసిపోయినా. వచ్చేసరికి పట్ట అయితే ఏం జరగలేదు. మిషన్ పెట్టి కుడదామంటే ఇంకా నైటు కరెంటే లేదు అసలు. 9:30కి ఇచ్చిండు కరెంటు. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు తొందర తొందరగా చేసుకుని 1 అవర్లో బ్లౌజ్ కుట్టాలని నేను టార్గెట్ పెట్టుకున్నాను. కుడతానో లేదో అయితే చూపిస్తాను. పూజ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోలో మాత్రం నేను ఏం చేశాను అనేది వీడియో అయితే చూపిస్తాను, ఓకేనా?
నేను పాల తాలికలు ఎలా చేస్తానంటే వేడి నీళ్ళు కాబట్టి వేడి నీళ్ళల్లో బియ్య పిండి కలుపుతాను అనమాట. కలిపి ఇప్పుడు మీకు వీడియోలో చూసారు కదా, ఆ విధంగా చేసుకొని పాలల్లో బెల్లం కానీ చక్కెర కానీ బాగా మరిగించిన తర్వాత మరిగేటి పాలల్లో ఈ పాల తాలికలను వేసి అందులో యాలకుల పొడి కూడా వేసుకోవాలి. అవి మరుగుతుంటే ఇంకా అవి ఉడికిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం. బెల్లం కానీ చక్కెర కానీ వేస్తారు, నాకు చక్కెరతో చేసినవి ఇష్టము. ఈసారి మాత్రం ఆల్రెడీ సేమియా చేసిన కాబట్టి ఇందులో బెల్లం వేద్దాం అనుకుంటున్నా. మీకు ఎలా ఇష్టము, మీరు ఎలా చేస్తారు అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పెసర గుగ్గిళ్ళు అయితే మా ఆయన ఫేవరెట్, బట్ కొన్నే చేస్తున్నాను ఎందుకంటే వేరే అనుకోకుండా కూర్చుంటున్నాం. మేము అనుకుంటే నిన్న నేను ఫంక్షన్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉండి కొంచెం ఇల్లు కడుక్కోవడం, ఆ బ్లౌజ్ కుట్టుకోవడం అదంతా చేసుకునేదాన్ని. జస్ట్ పీటల మీద కూర్చోం కదా అనుకున్నా. మా ఆయన ఏమో నాకు డ్యూటీ లేదు ఈరోజు, డ్యూటీ క్యాన్సిల్ చేసిన, ఇంకా మళ్ళీ వేరే అప్పుడు కూర్చోవాలంటే పీటల మీద డ్యూటీ ఉంటుంది కాబట్టి ఈరోజు కూర్చుందాం, తొందర తొందర పని కానీ అంటే ఫాస్ట్గా ఇల్లు తూడ్చి స్నానం చేసి వంట పని స్టార్ట్ చేస్తున్నా అనమాట. చూద్దాం ఏ టైం వరకు అయిపోతుందో అని చెప్పేసి. 9 వరకు కంప్లీట్ చేయాలి, 10 వరకు బ్లౌజ్ కుట్టేసుకోవాలి, 10:30 వరకు అయ్యగారు వచ్చేస్తాడు. అది టార్గెట్ అనమాట. ఇదిగోండి కిచెన్ నాకు చాలా చిన్నగా ఉంటుంది, ఇందులోనే మామూలుగా సర్దుకున్న ఈ గిన్నెలన్నీ దీని మీదే ఉన్నాయని చూడకండి, ఏం లేవు సెల్ఫ్లు. ఇదిగోండి రెండు సెల్ఫ్లలో రెండు గిన్నెలన్నీ ఉన్నాయన్నమాట, మొత్తం 3 సెల్ఫ్లలో. ఇదిగోండి పాలైతే మసులుతున్నాయి, వేడవుతున్నాయి. నేను అన్ని తాలికలు ఈ విధంగా చేసుకున్నా, కొంచెం పొడవు పొడవుగా ఇట్లా చేస్తే బాగుంటుంది. కొంచెం మందంగా చేస్తే ఏంటంటే కరిగిపోయినా కానీ మనకు కొంచెం కరిగిపోయినా కొంచెం బాగుంటుంది అనమాట. వేడి నీళ్ళల్లో పిండి కలిపాం కాబట్టి ఏం కరిగిపోదు. జస్ట్ ఇప్పుడు ఇక అవి మరిగినాయి, అందులో వేస్తాను. వీడియో ట్రైపాడ్ పెట్టుకుంటే బాగుండేది. ఓకే, ఇవి వేసినాక కలపకూడదు, ఇక అట్లనే ఉడికించాలన్నమాట. బెల్లం వేస్తా అని చెప్పాను కానీ బెల్లం టైంకి అది వేడైపోయింది, నలగొట్టలేదు, ఇంకా కరగదని ఇది ఫ్లేమ్ బాగా రావట్లేదని ఇందులో పెడుతున్నా. ఇదైతే ఉడుకుద్ది. ఈలోపు నేను చేతులు కడుక్కొని ఇదిగోండి చింతపండు నానబెట్టిన చింతపండు గుజ్జు తీసి పులిహోర తాలింపు పెట్టాలి. ఇదిగోండి వంట అయితే పూర్తయింది. ఏమేం చేశానో చూపిస్తాను నేను మీకు. ఇందులో పెసర గుగ్గిళ్ళు, ఇందులో సేమియా, పాల తాలికలు ఇందులో, ఇదిగోండి పాల తాలికలు. ఇందులో పులిహోర సర్ది పెట్టిన, ఇందులో అయితే పులిహోర ఉంది మాకు. ఇవన్నీ అంట్లు. ఇంకా నాకు స్పేస్ ఏం లేదు కాబట్టి జస్ట్ ఇట్లా పెట్టుకున్నా. ఇవన్నీ తీసుకుపోయేటివే కదా, ప్లేస్ లేదనమాట. ఇంతవరకు తోమేసుకోవాలి, ఇవి కింద పెట్టేస్తా. బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నా కదా, ఇంకా టైం పడుతుంది. హనీని తీసుకురమ్మని చెప్పి మా ఆయనను తోలిన. మేడంకి ఫోన్ చేసి ఒక్కరోజు లీవ్ ఇవ్వండి మేడం అంటే ఓకే అన్నారు. ఇంకా హనీ అయితే వస్తుంది. హనీ వచ్చేలోపు నేను ఇదిగోండి బ్లౌజ్ అయితే గమ్ పెట్టి జాయిన్ చేసుకొని ఐరన్ చేసుకున్నాను అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే కుట్టుకుంటాను. నెక్స్ట్ వీడియో అయితే వాచ్ చేయండి.
నేను బ్లౌజ్ కుట్టుకుందామని అనుకునేసరికి ఇదిగోండి వినాయకుని అయితే తీసుకొచ్చారు. మా ఆయన షర్ట్ ఐరన్ చేసుకుంటున్నాడు, వైట్ షర్టు. ఈ వినాయకుడిని తీసుకురావడం అన్ని ఏర్పాట్లు అన్నీ ఒకేసారి జరిగిపోవడంతో అయ్యగారు ఇంకా నాకు టైం లేదు, మీకు అన్ని ఏర్పాట్లు రెడీ అయిపోయినాయి కదా, మీ దగ్గర ఫస్ట్ పూజ చేస్తాను, తర్వాత వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాను అనేసరికి ఇంకా మాకు కూడా అన్నీ రెడీ అయినాయి కదా అని తొందర తొందర పెట్టారనమాట. ఇంకా బ్లౌజ్ కుట్టలేదు, ఏం కుట్టలేదు. 10:30 కల్లా మా మండపంలో పూజ అయితే అయిపోయింది. మా ఊర్లో మొదటి పూజ మాదే జరిగిందనమాట. అంత ఫాస్ట్గా ఏర్పాట్లు అయితే చేసినాము. అంటే మేము పీటల మీద కూర్చునే వాళ్ళందరూ కూడా తొందరగా వంటలన్నీ పూర్తి చేసుకొని ప్రసాదాలన్నీ తీసుకొని రావడము ఇదంతా చేసేసరికి తొందరగా పూజ అయింది. శారీకి బ్లౌజ్ కుట్టుకోలేదు కదా, ఏదో ఒక బ్లౌజ్ అయితే మ్యాచింగ్ చేసుకొని పూజకైతే కట్టుకున్నాను నేను. పూజ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? బాయ్.